Hi friends, welcome to my channel. మా ఇంటి దగ్గర చెట్టు సీతాఫలం చెట్టు అండి. చూడండి, సీతాఫలం ఈ టైంలో కూడా కాస్తాయని అయితే నాకైతే తెలియదు. ఈ సంవత్సరమే కాసింది చెట్టు. చాలా అంటే చాలా కాసింది. కానీ కోతులు ఉంచట్లేదండి. కొన్ని ఏమో నల్లగా అయ్యి రాలిపోయినాయి, కొన్ని ఏమో కోతులు ఉంచట్లేదు. చిన్నగా ఉన్నాయి, కాకపోతే మంచిగా టేస్టీగా ఉన్నాయి. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. మ్యాంగోస్ కన్నా ఇంకా స్వీట్ ఉన్నాయి. మొన్న ఒక రెండు తెంపితే పండు పండినాయండి, తిన్నాము, చాలా బాగున్నాయి. అందుకే తెంపుతున్నాము, కొంచెం అయినాయి అయినాయి తెంపుతున్నాము. ఇంకా మా నాన్న నేను మా నాన్నకు నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తను వ్యవసాయం చేసి చేసి అదైండు కదా, అందుకని చెప్పేసి చెట్లు అంటే బాగా ఇష్టం మా నాన్నకి, నాకు కూడా చాలా ఇష్టం అండి.
ఉమ్, ఎవరో వస్తారటగా ఇవాళ, తెంపుతాడేమో. ఎవరో వస్తారు వాళ్ళ ఫ్రెండ్స్, తెంపమందాం అన్నాడు కదా.
కొన్ని కొన్ని కాయలు అయితే తెంపుతున్నాము. చూడండి ఎన్ని కాయలు కాసాయో.
అదే.
అవి కాని కాయలు కూడా తెంపి పడేస్తున్నాయి కోతులు అయితే.
ఉమ్, కానీ పండినాయి కదా బాబా.
సీతాఫలం అంటే చాలా ఇష్టం అండి నాకైతే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఉమ్,
ఇవి ఇయర్లీ త్రీ టైమ్స్ అయితే కాస్తున్నాయి. మధ్యలో ఒక ఒకసారి అయితే ఫోర్ ఫైవ్ కాయలు అంతే, నాలుగు ఐదు కాయలు కాసాయి అంతే.
ఉమ్. గివి గివి రెండు ఉన్నాయి తెంపనా?
ఈ అప్పుడు ఎంత టేస్టీగా లేవు, పెద్దగా కాస్తున్నాయి కానీ టేస్ట్గా లేవు.
ఈడ ఈడ రెండు ఉన్నాయి తెంపనా?
కానీ ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి కానీ స్వీట్గా ఉన్నాయి.
గుత్తి గుత్తి ఉన్నది
ఇది త్రీ టైమ్స్ అయితే కాస్తుంది చెట్టు అయితే. అది చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి మంచిగా. అవి తినకుంటే మాత్రం చాలా అంటే చాలా ఉంటాయి. కానీ ఇక అవి కూడా తినాలి కదా, అవి తిని ఆ కోతులు అవే తిని బతుకుతాయి కదా, తినాలి ఏవైనా కూడా.
బాబా, ఇంకా వైట్కి పండు పండింది. అంటే ఇట్లా పెద్దగా ఇది కొంచెం పచ్చగానే అనిపిస్తుంది కానీ.
ఇదా? ఇది పచ్చ కానీ ఇగో కాయ కింద
ఉమ్, తెంపు. ఓ అటే పడ్డది, ఇటే పడ్డది.
గట్లున్నది చూడు.
ఉమ్,
ఇది ఇది చెబుతావా ఇది?
అది కాలేదు బా, కాలేదు. ఓ
చూడండి చిన్నగా ఉన్నాయి, కాకపోతే అవే అవుతున్నాయి. ఇదైతే ఒక వన్ టూ డేస్ ఉన్నాయి అవుతుందండి, పండు పండుతుంది.
ఉమ్, ఉమ్. ఇంకోటి ఏది?
ఇవైతే తెంపుకొని పోయి
ఒకటే ఉంది.
చూడండి, అన్ని కాయలు అయితే తెంపినాము. తెంపేసి ఒక గిన్నెలో పెట్టేసి ఆకైతే వేసినాము. ఈ ఆకు వేయడం వల్ల మంచిగా పండుతాయి అని అన్నారు, అందుకనే ఆకేస్తున్నాము. ఆకేసి పెడితే ఎన్ని రోజులు పండుతాయో చూడాలండి. నాకు తెలిసి అయితే టూ త్రీ డేస్లోనైతే పండుతాయి కావచ్చు, చూడాలి. చెట్టు మీద పండితే సూపర్ టేస్ట్ ఉంటాయి, కానీ మనకు అవి ఉంచేటట్లేవు కదా, అందుకే కొన్ని కొన్ని కాయలు తెంపుదామని తెంపుతున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.